అందరికీ నమస్కారం అండి వెరీ గుడ్ ఈవినింగ్ మేడం థ్యాంక్ యూ సో మచ్ మీరు వస్తున్నారని తెలిసి మీతో షేర్ చేసుకోవాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నాం తాడేపల్లి ఇప్పుడు వస్తారా అని మేడం మేము నార్మల్ గా జీరో నాలెడ్జ్ మిషన్స్ మీద కాకపోతే వెళ్ళి వర్క్ చేయడానికి పిల్లలతో అవకాశం లేదు అత్త మామూలు అవైలబుల్ గా ఇంట్లో లేదు పిల్లలు చూడడానికి సో మాకు ఈ అవకాశం వచ్చినప్పుడు దీని మీద నాకు ఎలా అని అనుకున్నాను కానీ ఒక టూ మంత్స్ లోనే మేడం మాకు చాలా లక్కీగా మీ ద్వారా అవకాశం ఇచ్చిన మేడం ద్వారా బాగా నేర్చుకున్నాము ఇప్పుడు నా పిల్లలకి నేను కొనలేని స్థితిలో ఉన్నాను బట్టలు కానీ ఏదో ఒకటి పుట్టుకొని సాటిస్ఫై అవుతున్నాను అట్లాంటి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు చాలా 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 థ్యాంక్స్ మేడం సార్ వచ్చి ఇంకా మాలంటోళ్ళకి ఉపాధి కలిగించాలి మెయిన్ రూపాయి సంపాదించుకునే అవకాశం ఉండాలి ఎప్పటికైనా డబ్బు ఆశించకుండా మన కాళ్ళ మీద మనం నిలబడి సంపాదించుకునే వాళ్ళని ఇలా అందరూ ఆలోచించాలి దానికి మీరు తోడవ్వాలి మాకు మేము అలా ఉంటే పిల్లల్ని బాగా చదివించుకోగలం నిజంగా మేము చాలా బ్యాడ్ ఫేస్ చేస్తున్నాం మేడం ఇంట్లో కానీ జెంట్స్ చాలా వరకు ఫీల్డ్ లేక మరి సార్ ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అయితే జరిగినప్పుడు మేము ఒక స్థాయికి అని ఫిక్స్ అయిపోయాం మేడం కానీ ఇప్పుడు చాలా అంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్ లో ఉన్నాము దానికి ఇప్పుడు నేను ఎంతో కొంత చిచ్చిన పై కుట్లు వేసుకోను బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తూ చేదోడు వాదోడుగా కూరగాయల కన్నా సంపాదించుకుంటే చాలు ఇంట్లో ఉండి అన్నట్టుగా నేను మౌల్డ్ అన్నమాట ఈ థాట్స్ ఇక్కడతో ఆగకుండా మాకంటూ మాలాంటి చాలా మందికి ఎంతో కొంత వేతనంతో పాటు స్టార్ట్ అయ్యి మేము కూడా గౌరవంగా జాబ్ చేసుకుంటూ పిల్లల్ని భవిష్యత్తులో బాగా చూసుకోవాలని మీ గవర్నమెంట్ వచ్చాక మాకు చాలా అండగా ఉంటారని ఈ తి మాటికైనా మహాశక్తి థ్యాంక్ యూ సో మచ్ మేడం అమ్మా అనుషా మేడం అనిష థ్యాంక్ యూ సో మచ్ మీరు ఎంత ఓపెన్ గా షేర్ చేసుకున్నారు కానీ కంగ్రాచులేషన్స్ ఇంకా థ్యాంక్స్ మీకు చెప్పాలి ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ అందించడం ఒకటండి ఈ ప్రోగ్రామ్ ని వినియోగించుకుని వీటి నుంచి బెనిఫిట్లు తెచ్చుకోవటం అదే కాకుండా పిల్లలకి ఎడ్యుకేషన్ బట్టలు అవన్నీ ఇవ్వడం ఇంకొక స్థాయి మీరు చాలా ఇన్స్పిరేషన్ అండి చాలా మంది మహిళలకి అండ్ తప్పకుండా తడేపతి కూడా వస్తామండి అక్కడ కూడా కొంచెం సమయం గడుస్తాం ఆల్ ద బెస్ట్ అమ్మా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి ఈ రోజు ఇక్కడ శ్రీ శక్తి ద్వారా ఎంతో మంది కుటుంబ స్టూల్స్ నేర్చుకుంటూ నారా లోకేష్ గారు మాకు ఎంతగానో మంచి బెనిఫిట్ అనేది ఇచ్చారనమాట అంటే ఇప్పుడు లిటరేట్ పేపులే కాకుండా ఇలిటరేట్ పేపుల్ కూడా వాళ్ళు చేసుకోవడానికి ఇప్పుడు ప్రతిదీ ఒక జాకెట్ కుట్టాలన్నా ఒక గౌన్ కుట్టాలన్నా ఒక డ్రెస్ కుట్టాలన్నా చాలా హై రేట్స్ ఉన్నాయన్నమాట అంటే చదువుకోని వాళ్ళు కాకుండా చదువు లేని వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అలాగే నాగేంద్ర లోకేష్ గారు మాకు ఎన్నో బెడ్మిట్స్ కూడా ఇస్తున్నారు రేపొద్దున మన పార్టీ వస్తే మాత్రం మనకి సూపర్ సిక్స్ ద్వారా మనకి ట్వంటీ నైన్ ఇంకా సంక్షేమ పథకాలు ఉన్నాయి మన మా ఉండవల్లిలో కానీ తాడేపల్లిలో గాని నాకు తెలిసిన ఊర్లో చాలా నాగేంద్ర లోకేష్ గారు ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా చాలా విన్ అయ్యారు కానీ నెక్స్ట్ టైం మన మంగళగిరిలోనే నెక్స్ట్ ఎమ్మెల్యే చేసుకోవడానికి మేమంతా మహిళా మిత్రులం గానీ శ్రీశక్తుల గానీ మహాశక్తుల్లాగా పోరాడి ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము మాకు ఈ ఆఫీస్ ఇచ్చిన ఇచ్చిన మీకు నారా లోకేష్ గారికి చంద్రబాబు గారికి అందరికి ధన్యవాదాలు మేడం వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే టు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకన్నా మంచి బర్త్డే సెలబ్రేషన్ మహిళలతో చేసుకునే బర్త్డే సెలబ్రేషన్ ఉండదు తప్పకుండా నారాయణ చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చెప్పింది చెప్పాను నారా లోకేష్ గారు కూడా చాలా ఆనందంగా ఉంటారు ఇంకెవరన్నా మాట్లాడతారమ్మా ఇప్పుకుండా నేను తగ్గ ఆరోగ్య రథంలో కూడా వర్క్ చేశాను మేడం చాలా మంది ఏంటంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు క్లిన్నికి వెళ్ళాలంటే భయపడతారు ప్రాబ్లం ఏమవుతుందో ఏం చెప్తారు అన్నట్టి మన ఆరోగ్య రథం ద్వారా నేను వేరే చోట ఊర్లు పెట్టి పర్చ్ చేశాను మేడం అక్కడికి వచ్చే పేదవాళ్ళందరూ కూడా ఏం చెప్పామని అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్ అని వచ్చి చూపించుకున్నప్పుడు ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే తెలిసేవి సజెస్ట్ చేసేవాళ్ళం ఇంటికి వచ్చి మెడిసిన్ ఇస్తున్నారు మా ఆరోగ్య విషయాన్ని ఎంత జాగ్రత్తలు తీసుకున్నారని చాలా సంతోషపడేవాళ్ళు మేడం సార్ వాళ్ళ దాత్వా మేము చేస్తుంటే మాకే చాలా రెస్పెక్ట్ ఇచ్చి మేమే మంచి చేస్తున్నాం అలా ఫీల్ అయ్యేవాళ్ళు అలాంటి కార్యక్రమాలు సార్ అపోజిషన్ లో ఉండి చేస్తున్నారు అదే అనుకోండి ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అందువల్ల మన నిజంగా ఖచ్చితంగా కల్పించుకోవాలి అని అందరికీ చెప్పేవాళ్ళం మేము మంచి తర్వాత స్త్రీ లో మ్యూటిషియన్ కోర్స్ నేర్చుకున్నాను మేడం తర్వాత స్విచ్ కూడా నేర్చుకున్నాను ఇప్పుడు ఆడవాళ్ళకి నేనే అమౌంట్ ఎం చేస్తున్నాను సార్ గెలిచి స్త్రీ శక్తిలో ఆడవాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది కాకుండా ఎడవకపోయినా ఉండి చేస్తున్నాను అంటే విన్నింగ్ పార్టీలో ఉండి చేయగలిగినట్టు ఆయన సొంత అమౌంట్ తో చేస్తున్నారు అదే విన్నింగ్ పార్టీలో ఉండి చేసినప్పుడు ఎక్కి ఎక్కువ కార్యక్రమాలు చేయగలుగుతారు కదా ఎలా అన్ని మనకి తోడు ఉంటారని నేను మనస్ఫూర్తిగా నేను నాకు తెలిసిన అందరికీ చెప్తున్నాను ఖచ్చితంగా ఈసారి లోకేష్ అన్న గెలవాలి ఇక్కడ లోకల్లో ఫైన్ టీడీపీ సిబిఎం సార్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం గారు ఈ అవకాశం నుంచి అందరికి చాలా థ్యాంక్ యూ సిబిఎం సార్ గారికి హ్యాపీ బర్త్డే టు యూ నెక్స్ట్ సీఎం గా సిబిఎం సార్ బర్త్డే చేస్తా ఉన్నాను నెక్స్ట్ ఇయర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా మీరు అన్ని ప్రోగ్రామ్స్ లో సపోర్ట్ చేశారు చాలా ఆనందంగా ఉంది అది ద్వారా ప్రూవ్ అయింది మేడం ఆ నైట్ లోనే ఉంది మా శక్తి అంతా నిజంగా చాలా గ్రేట్ మేడం ఎందుకంటే ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ కి ఇవ్వాలంటే ఇప్పుడు హస్బెండ్ ని అంటే వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలి మళ్ళీ పండినని అడిగే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తన స్వయశక్తి లా ద్వారా ద్వారా మా మేము మా బ్లౌజ్ మేము కుట్టుకుంటున్నాము మా పిల్లలకి పుట్టుకున్నాము మొన్న నారాయణపేట డ్రెస్ కుట్టాను మేడం ఉదాహరి డ్రెస్ మా హస్బెండ్ ఎంత ప్రౌడ్ గా ఫీల్ అయ్యారంటే ఏదో సార్ నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యాను అసలు అంత ఆయన కలర్ కనిపించింది నాకు ఆనందం అది చాలా ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా మనీ అలా అడగలేదు మేడం ఎంత ఇంటి ఖర్చులకు ఇచ్చినా వాటి కోసం మనీ అనేది అడగాలి కానీ మాకు సీసెఫీలో మేడం ఎంత బాగా నేర్పించారంటే మాకు ఇంత లోటు అనేది లేకుండా క్లాత్ పరంగా గానీ ఏదైనా మెటీరియల్ పరంగా గానీ అసలు నేర్పించే విధానంలో కూడా చాలా బాగా నేర్పించారు మేడం అసలు మర్చిపోలేం మా బ్యాచ్ అయిపోయినా కూడా మేము వెళ్ళి కలుస్తూనే ఉంటాం అంత మర్చిపోలేకపోతున్నాం చాలా చాలా థ్యాంక్స్ మేడం మీకు ఈ ప్రోగ్రామ్ ద్వారా చెప్తున్నాను చాలా చాలా థ్యాంక్స్ మీరందరూ చాలా కష్టపడ్డారండి నేను కొన్ని స్త్రీ శక్తి సెంటర్స్ కూడా వెళ్ళటం జరిగింది అక్కడ మీ కరిక్యులము ఏదైతే సిలబస్ ఉందో అది చూశాను అటెండెన్స్ ఎంత స్ట్రిక్ట్ గా నేను అదే కాకుండా ప్రాక్టికల్స్ బుక్స్ కూడా చూశాను మీరు చాలా చక్క చక్కగా ప్రాక్టీస్ చేసి చాలా బాగా పైకి వచ్చారు అదే కాకుండా మీరు మీ ఫ్యామిలీకే కాదు మీ పిల్లలు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారు మీ పిల్లల్ని కూడా మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు సక్సెస్ అంటే ఇలా ఉంటుందా మేము మా కాలం మీద నిలబడాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు మా ఇంట్లో చూస్తూ ఉంటారు మా దేవాజ్ కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి రాత్రి లోకేష్ గారిని చూసి అత్త గారిని చూసి ఎప్పుడు నేను కూడా చాలా గొప్ప పని చేయాలి నేను కూడా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు సో మీరు ఇలాగే పాజిటివ్ గా ఉండండి మీకు నేర్చుకుంటూ ఉండండి ఈ కార్డు మీద మీరు నిలబడాలి అప్పుడే మీ పిల్లలు కూడా ఇది నేర్చుకుంటారు జాహిదాబాద్ నేను ట్యూషన్స్ నడుపుతా మ్యామ్ టీడీ చేశాను రోజు హాఫ్ అన్ అవర్ రోజు టీడీపీకి గురించి చెప్తా మ్యామ్ సాక్ష్యం పథకాలు పిల్లలు వెళ్ళి ఇంట్లో వెళ్ళి టీడీపీనే ఓట్ అయ్యాలని చెప్పి దాంతో పాటు ఆ మనీ సరిపోదని చెప్పి రీసెంట్ లో మిషన్ నేర్చుకుందామని వచ్చాను ఇది నేర్చుకున్న తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయ్యింది మా బ్యాచ్ ఇది నేర్చుకున్న తర్వాత నేను కూడా ఓన్గా కుట్టాలని చెప్పి బయట థ్యాంక్ యూ మ్యామ్ నా All the best, <laughs> నేను క్లోజింగ్ స్పీచ్ లో ఏం చెప్పాలనుకున్నానో మీరు అందరు చెప్పారు మీ అందరి సక్సెస్ స్టోరీస్ చూస్తూ నాకు ఇన్స్పిరేషన్ వస్తుంది ఇప్పుడు మేము అనుకుంటూ ఉన్నాము మా బట్టలు ఏమైనా ఉంటే మా బ్లౌజ్లు ఏమైనా ఉంటే వికే బాదని ముందు వచ్చినప్పుడు కూడా ఆ కొత్త కొత్త డిజైన్లు ఏదైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో అది చూసి బాగా ఇంప్రెస్ అయిపోయారు ఎవరో చెప్పారు బోట్ నెక్ బ్లౌజ్లు కూడా ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయాయి అని సో నాకు చాలా ఆనందంగా ఉందండి మీరు ఒకదాని నాకు అనిపిస్తుంది మీకు కొందరికి ఎడ్యుకేషన్ కొంచెం తక్కువ ఉన్నా కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళకన్నా ఎక్కువ మీరు సాధిస్తున్నారు అని తప్పకుండా నారా లోకేష్ గారు పెమ్మసాని గారి లీడర్షిప్ లో మహిళలు మన మంగళగిరి గుంటూరు మహిళలు ఇంకా పెద్ద స్థాయికి వెళ్తారని నేను ధన్యవాదములు మా ఫోటోలు ఇటువైపు నుంచి ఒక్కొక్కళ్ళు రాండమ్మా ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారు ఒక్కొక్కళ్ళు నిదానంగా వన్ బై వన్ రాండమ్మా ఇటువైపు నుంచి వచ్చి అమ్మా ఒక్కొక్కళ్ళు అందరితో దిగుతారు దయచేసి ఒక్కొక్కళ్ళు రావాల్సింది కాబట్టి వన్ బై వన్ అమ్మా అమ్మ అందరూ కూర్చోండి అందరూ కూర్చోండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రావాల్సిందిగా కోరుతున్నాం మా అందరూ అమ్మా ఒక్కొక్కళ్ళే రండి దయచేసి ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారు రండి అమ్మా నిదానంగా రండి అమ్మా సెల్ఫీ లేదు మా ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తాడు